ధవలవర్ణుడు, రక్తవర్ణుడు, అతికాంక్షణీయుడు, స్తుతులకు పాత్రుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమును ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. ప్రభువు తాను ప్రేమించిన వారిని శిక్షించును. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము ఆరవ వచనం. సామెతల గ్రంథము మూడవ అధ్యాయం పదకొండవ వచనంలో చూస్తే, నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు నీవు విసుకవద్దు. తండ్రి తనకు ఇష్టమైనటువంటి కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించిన వారిని గద్దించును అని అంటాడు. కాబట్టి విశ్వాసుల జీవితంలో బాధలు కానీ, కష్టాలు కానీ, నష్టాలు కానీ వచ్చినప్పుడు అవి దేవుని యొక్క ప్రేమకే కానీ ఆయన కోపానికి సూచన కాదు అని తెలుసుకోవాలి. అంతేకాకుండా విశ్వాసులు తన పిల్లలు కాబట్టి వారికి గొప్ప మేలులు కలగాలి అని దేవుడు వారిని శిక్షిస్తూ ఉంటాడు. ఎందుకు శిక్షిస్తాడు అని కనుక ఆలోచన చేస్తే, మొదటిదిగా తన యొక్క బిడ్డలకు మేలు కలగాలి వారి జీవితాల్లో అని శిక్షిస్తాడు. రెండవదిగా వారి యొక్క విశ్వాసము నిజమైనదని రుజువు చేయటానికే శిక్షిస్తూ ఉంటాడు. మూడవదిగా మన మీద నిందారోపణ చేసేటువంటి సాతానుని నోరు మూపించడానికి ప్రభు మనల్ని శిక్షిస్తూ ఉంటాడు. తర్వాత మనము ఆయన యొక్క పవిత్రతలోకి సంపూర్తిగా మార్చబడాలనే దేవుడు మనల్ని శిక్షిస్తాడు. కాబట్టి యోబు యొక్క జీవితాన్ని గమనించినప్పుడు యోబును కూడా దేవుడు పరీక్షలకు గురి చేశాడు. ఎందుకంటే సాతాను వచ్చి దేవుని ముందు నిలబడినప్పుడు ప్రభువు యోబును పరిచయం చేస్తున్నాడు. నా సేవకుడైనటువంటి యోబు సంగతి నీకు తెలుసు కదా అన్నప్పుడు సాతానుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, నీవు సమస్తాన్ని అతనికి సమకూర్చావు కాబట్టి ఏ నొప్పి లేదు, ఏ బాధ లేదు, ఏ శ్రమ లేదు, కాబట్టి అతడు నీ యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. అతనికి కావలసినటువంటి సమస్తము ఆర్థికంగా పరంగా కావచ్చు, లేదా కుటుంబ పరంగా కావచ్చు, శారీరక పరంగా కావచ్చు, అన్ని కూడా సమృద్ధి అయినటువంటి జీవితంలో ఉన్నాడు. అతని జీవితంలో ఏ కొదువ కూడా లేదు కాబట్టి అతడు నీ యందు భయభక్తులు కలిగి ఉంటాడు. వీటిలో ఏది ఒక్కటిని నువ్వు తీసివేసినా అతడు నిన్ను దూషిస్తాడు చూడు అని సాతాను ప్రభువుతో అన్నప్పుడు, అతని ప్రాణము తప్ప నువ్వేదైనా చేయొచ్చు అతన్ని అన్నప్పుడు, తన యొక్క కుమారులందరూ చనిపోయారు, తన ఆస్తి అంతా పోయింది, చివరికి తన యొక్క ఆరోగ్యం కూడా పోయినప్పటికీ కూడా ప్రభువునందు విశ్వాసం ఇంకొంచెం పెంచుకున్నాడే కానీ అవిశ్వాసంలోనికి దిగజారల. తద్వారా యోబు యొక్క జీవితం ద్వారా అక్కడ దేవుని నామము మహిమపరచబడింది. అలాగే యోబు యొక్క విశ్వాసము నిజమైనదని రుజువు చేయబడింది. అధికంగా మాట్లాడినటువంటి సాతాను యొక్క నోరు కూడా ప్రభు మోయించగలిగాడు. కాబట్టి శిక్ష అనేది దేవుని యొక్క ప్రేమను బట్టే మనకు వస్తుంది కానీ మనము నశించాలనేది కాదు, దేవుని యొక్క ఉద్దేశం కాదు. అందుకనే యోబు భక్తుడు ఇవన్నీ కూడా తన జీవితంలో అనుభవించిన తర్వాత మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఐదవ అధ్యాయంలో అంటాడు, దేవుడు గద్దించేటువంటి మనుష్యుడు ధన్యుడు, కాబట్టి సర్వశక్తుడగు దేవుని శిక్షను నీవు తృణీకరించవద్దంటాడు. ఆయనే గాయపరుస్తాడు, ఆయనే గాయాలను కడతాడు, ఆయన గాయము చేయును, ఆయన చేతులే మనల్ని స్వస్థపరుస్తాయి. ఆరు బాధలు కలిగినా ఆయన నిన్ను దాటి నుంచి విడిపిస్తాడు, ఏడు బాధలు కలిగినా నీకు ఏ కీడు రాదు.
క్షామకాలమున మరణము నుంచి, యుద్ధమున ఖడ్గబలము నుంచి ఆయన నిన్ను తప్పిస్తాడు. ప్రళయము వచ్చినా నీవు దానికి భయపడవు. అడవి మృగాలు నీతో సమ్మతిగా ఉండును. నీ డేరా క్షేమ నివాసమని నీకు తెలిసి ఉండును. నీ సంతానము విస్తారమగును. నీ కుటుంబములు భూమి మీద పచ్చిక వలె విస్తరింపచేయరని నీకు తెలియను. పూర్ణ వయస్సు గలవాడవై నీవు సమాధి చేరదవు అని అంటాడు. చివరిలో మేము ఈ సంగతి పరిశోధించి చూచితిమి, అది అలాగే ఉన్నది అని అంటాడు. కాబట్టి ఇవన్నీ కూడా మేలులు జరగాలి అని అంటే మనం చేయవలసింది సర్వశక్తుని యొక్క దేవుని శిక్షను తృణీకరించకుండా సంతోషంతో మనము వాటిని అనుభవించినప్పుడు ఇవన్నీ కూడా మన జీవితంలో జరుగుతాయి. ఎందుకంటే యోబు ఊరికనే సరదాగా ఈ మాటలు రాయలేదు, కానీ తన యొక్క జీవితంలో దేవుని యొక్క శిక్షను అనుభవించిన తర్వాత అతనికి కలిగినటువంటి మేలులను బట్టి ఈ మాటలని రాస్తున్నాడు. అందుకే చివరిలో ఈ మాట అంటాడు, మేము ఈ సంగతి పరిశోధించి చూచితిమి, అది అలాగే ఉన్నది అని అంటది. నేను ఏ విధంగా అయితే చెప్పానో అలాగే జరుగుతున్నాయి అని అని ఈ మాట ఆలకించి నీ మేలు కొరకే నువ్వు తెలుసుకో అని అంటాడు. కాబట్టి ప్రభు తాను ప్రేమించేటువంటి వారిని శిక్షిస్తాడు. కారణం ఏంటంటే ఆయన పవిత్రతలోకి మనం మార్చబడడానికి. కాబట్టి ఈ వాక్య ధ్యానం ద్వారా నీకు శిక్ష కలిగిందా, నీవు సంతోషపడు. ఎందుకనంటే నీవు దేవునికి ఇష్టడిగా ఉన్నావు కాబట్టి నీకు శిక్ష కలిగింది. అందుకనే ఇక్కడ అంటాడు, తాను ప్రేమించు వారిని అని అంటాడు. కాబట్టి ప్రభు మనల్ని పరిశుద్ధపరచడానికి, ఆయన ద్వారా మేలులు మనం పొందుకోవడానికి, మరి ముఖ్యంగా ఆయన యొక్క నిత్య రాజ్యానికి మనం చేరుకోవడానికి ఆయన మనల్ని శిక్షిస్తాడు. కానీ మనం నాశనం అవ్వాలని కోరు శిక్షించడం. కాబట్టి ఏదైనా వాక్య ధ్యానం ద్వారా శిక్ష కలిగిందా సంతోషిద్దాం, ఆనందంగా స్వీకరిద్దాం ప్రభు కొరకు. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చినటువంటి కొద్ది మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. మీ శిక్షను మేము సంతోషంగా స్వీకరించడం ద్వారా జరిగేటువంటి మేలుల గురించి యోబు ద్వారా మాట్లాడారు ప్రభు, అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. కాబట్టి మీ శిక్షను తృణీకరించకుండా వాటిని సంతోషంగా స్వీకరిస్తూ మా పరిశుద్ధతను పెంచుకోవడానికి, మీరు ఇచ్చే మేలు పొందుకోవడానికి, మరి ముఖ్యంగా మీ నిత్యరాజ్యానికి వారసులు అయ్యే కృపను మా అందరికి దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. గాడ్.